హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు మా ఛానల్ చూస్తున్నారు కాబట్టి మీరందరూ బాగుండాలి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం కాలకు వచ్చాము. ఉదయాన్నే ఏమో చేపలు పడి ఉన్నాయో అది మీకు ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. మీరు ఎక్కడ ఆపకుండా వన్ అవర్ దాకా ఈ వీడియోని చూసేయండి. మనం వీడియోలోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు కూడా కొద్దిగా ఉన్నాయి. నీళ్ళు కూడా బాగా దండిగా వస్తే కావాల్సినంత చేపలు పడతాయి. కొద్దిగా ఉన్నాయి నీళ్ళు. వచ్చాయి. బాగుంది కలరా.
బాగా పెట్టు సంచి, నేలకి వెళ్ళిపోదాం.
నీళ్ళు.
తాటి పీసి పడిందా?
థర్డ్ పీస్ చూడండి ఫ్రెండ్స్, థర్డ్ పీస్ కొరమ చేప పడింది ఫ్రెండ్స్. థర్డ్ పీసు కొరమన్ చేప రెండు పడ్డాయి చిత్తలలో. ఈరోజు మా ఇంట్లో కొరమన్ చేప. చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో కొరమన్ చేప. ఇక్కడ ఇప్పుకోవాలి, ఇక్కడ ఇప్పుకుంటే అవి వస్తాయి.
అడుగు తీసుకుపా. ఎడ తీసేస్తావా? పట్టుకుంటుందానే. జాగ్రత్త వెళ్దాము. కంపలు పెట్టేస్తున్నాయి ఆడ.
మన ఫ్రెండ్స్ కొరమ చేప మటుకు గోసలు వేసేసుకున్నాము. ఇగో తాటి పీస్ మాత్రం వదిలేస్తున్నాం.
రెండో రెండో చిత్తి రెండో చిత్తి ఇది. రెండో చిత్తిలో చూద్దాము చాలా పడినా పర్లేదు. ఇది రెండో చిత్తి ఇది. దీంట్లో ఏం పడలేదు, పడినట్టుగా లేవు, పడినట్టుగా లేవు చూడండి. గట్టుకుని పోసి తీస్తే రేయి పడింది. రెండు ఫ్రెండ్స్, రీ మాత పడింది మళ్ళీ ఈరోజు రొయ్య మాత పడింది. రొయ్య కూడా వేసేసుకుందాము. ఏ పళ్ళ
నొక్తే పడిందా?
ఒకటే పడింది. తాటి పీస్ చూడు ఆడుందో, ఇక్కడ ఎగరుతుంది తాటి పీస్. ఇది వెళ్ళి వెళ్ళిపోయినట్టుందా?
ఎల్లు ఉంటుందిలే, ఎల్లు ఉంటుంది. నీళ్ళు పారదాలకి తెచ్చింది. ఆ చిత్తులోకి వెళ్ళింది, చిత్తులోకి వెళ్ళిపోయింది.
చిత్తులోకి వెళ్ళిపోయిందా?
అదిగో అదిగో చిత్తులోకి వస్తా మళ్ళీ తెచ్చేసింది.
మళ్ళీ వస్తుందా చిత్తులోకి? అది ఇస్తాను.
దాని దట్ అయిపోయిందా? గాయాలు పడిపోయినాయా?
చూడండి ఫ్రెండ్స్, తాటి పీస్ ఎలాగైపోయిందో. ఏదో
కంపలు గీసుకున్నట్టుకున్నా.
కంపలు గీసుకున్నా లేకపోతే ఏం తెలియదు కానీ చేప కూడా చాలా మెత్తు అయిపోయింది, కదలలేకపోతుంది. ఏమో బండ మీద వేసి రుద్దినట్టుగా ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, బండ మీద వేసి రుద్దినట్టుగా ఉంది చేప. చూడండి, ఏం నినిపేలేదు చేప, గరుకు గరుకుగా ఉంది. ఎందుకంటే ఇది ఏదో బండ మీద వేసి రుద్దినట్టుగా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో, శరంగా లేచిపోయింది. మూడో చిత్తి ఇది చూద్దాం. ఈ మూడో చిత్తులు ఏదైనా చేపలు పడినాయేమో. తాటి పీసులు మాత్రం బాగా ఫుల్గా పడిపోతున్నాయి.
మళ్ళీ పడింది ఇంకో ములుగా ములుగా ఇంకో ఇంకొక ములుగు పడింది. అబ్బా ములుగులు కోరా మా ఇంట్లో అమ్మో ములుగులు కోరా.
అట్లా అల్లయ్యి వెళ్ళాలంట.
దాన్ని తీసుకో కవరా.
ఎట్ట పట్టాలా?
దాన్ని పట్టుక కూర్చో.
వేసి బాబట్టే.
ఆపేసినవా? ఆపేసినవా? ఆన్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, ములుగు చేప దీంట్లో దీంట్లో వేస్తున్నాం. గోతం తీసి గోతం అది బొక్కలు ఉండదు దానికి. అందువల్ల దీంట్లో వేయాల్సి వస్తుంది. ఇదేంది వెనక్కి వస్తుంది, ముందుకు పట్టలేదు. పోడా నీ కోసం ఎంత కష్టపడుతున్నా మేడా, పోడా. ఇప్పుడు వెళ్ళిపోయింది. అబ్బా తిరిపి పట్టుకిట్ట
వదిలే
పట్టుకిట్ట ఇక్కడ పట్టుకో. వెళ్ళిపోద్ది. తాటి పీసులు తీసి వదిలేద్దామా?
వదిలేసి అయ్యి ఎందుకో మనక.
చూడండి ఫ్రెండ్స్, తాటి పీసులు మటుకు బలి పడిపోతున్నాయి కానీ అతి ఇట్ల మీద రేట్ లేదు. అసలు ఎవరు కొంటారు ఇట్లనే ఉద్దాగా వదిలేసి వస్తుంది. ఇవన్నీ కానీ ఇంత మూడు రోజులు టాంచి పడుతున్నాయి తాటి పీసులు. మూడు రోజులు టాంచి తాటి పీసులు పడుతున్నాయి. అవి కానీ ఒక గుంటలో గుంటలు కానీ పోసుకోమంటే ఈ పాటికి ఒక రెండు వేలు మూడు వేల రూపాయలు చేపలు ఇవి. కాకపోతే ఇప్పుడు చేప పెద్దగా ఎవరు కొంటలేదు, అది బట్టి రేటుగా లేదు. అందువల్ల బట్టి వదిలేస్తుంది తాటి పీసుల్ని. చూడండి తాటి పీసులు చూడండి మన చేప.
దగ్గరేద్దాము.
చూడండి ఫ్రెండ్స్, కేజీ ఉంటుంది. చాలా పెద్ద కొరమ చేప పడింది. కేజీ కేజీ ఉంది చూడండి ఎట్టుందో కేజీ చేప. మా ఫ్రెండ్స్లు అందరూ చూడు, మా ఫ్రెండ్స్ నిన్ను చూస్తుంటారు. నిన్ను వాళ్ళందరికీ టాటా అని కొట్టు, బాయ్ నువ్వు కొట్టాలి నువ్వు. నీకు మా ఈ మా ఛానళ్ళల్లో అనేక మంది నిన్ను చూడాలంటే నీకు అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం నువ్వు వాళ్ళే ఇప్పుడు నిన్ను అనేక మంది చూస్తున్నారు. నిన్ను ఇప్పుడు చూడు, వాళ్ళుండి నిన్ను చూస్తుంటారు, నువ్వుండి వాళ్ళని చూడాలి. చూడు బాగా బాగా కనపడుతుంది కన్ను. ఇంకో ఇంకో కన్ను. దీనికి ముక్కులు కూడా భలే ఉన్నాయి ఫ్రెండ్స్. నీకే చెవులు, ఈ చెవులు చూడండి, ఈ చెవులు, ఈ కళ్ళు, ఈ ముక్కు, ఇది నోరు, ఇది నాయన, ఇది తోక. చూడు, నేను కొరమ చేపనే, నేను కొరమ చేపనే. మీరెవరు నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. బాయ్, సెలవు. మా ఈడి చూస్తున్న మీరందరూ నా కొరకే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, సెలవు. మరొక ఈడిలో మనం కలుసుకుందాము. బాయ్.